మహిని పట్టుకుని ఇక్కడే ఏదో ఉద్యోగం వెతుక్కుంటాను. ఈలోపు నువ్వు కోలుకుంటావు. ఆ తర్వాతే నా పని చూసుకుంటాను.
సందీప్, నీ భవిష్యత్తు పాడైపోతుందేమోనని వెళ్ళు వెళ్ళు అంటున్నానే కానీ నీవు లేకుండా బ్రతకడం నాకు కూడా చేత కాదురా.
ఏ ఇంటికి? మీ ఇంటికా?
కాదు, మన ఇంటికి.
నాకు ఇల్లు లేదు, నేను అక్కడికి రాను.
అదేంటక్క, అదేంటి అలా మాట్లాడుతున్నావు? ఇంత కష్టం వచ్చి పడింది మనకి. అలాంటప్పుడు ఒక్కసారి ఒక్కసారి ఇంటికి వచ్చి అమ్మను ఓదార్చాలనిపించడం లేదా నీకు? నీకు తెలియదక్క, అమ్మని నేను సమాధానపరచలేకపోతున్నాను. నువ్వు వస్తే చాలా త్వరగా కోలుకుంటుంది. ఆ నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే నిన్ను తీసుకెళ్దామని వచ్చాను.
ఎందుకులే బాబు లేనిపోని ప్రేమలన్నీ కురిపిస్తావు? ఇన్నాళ్ళు లేని అంజలి అవసరం ఇప్పుడొచ్చిందా మీకు? కనేశారు, మా మొహాన పడేశారు. చచ్చి చెడి పెంచాం. కూతురు పరా ఇంట్లో పెరుగుతుంటే బలవంతంగా అయినా సరే తీసుకుపోవాలన్న జ్ఞానం మీ అమ్మకు లేదు. అది అప్పటి మాట. అవసరం తన్నుకొచ్చేసరికి నిన్ను రాయబారిగా పంపడం ఇప్పటి మాట. అక్కర్లేదులే బాబు, అంజలి రాదు.
అదేంటండి, పెద్దవాళ్ళండి మీరు అలాగే మాట్లాడుతున్నారు. ఎలాగైనా అమ్మని అంజలిని కలిపితే బాగుంటుంది కదా.
అంటే నేను మిమ్మల్ని విడదీస్తున్నాను అనుకుంటున్నావా? ఎంత మాట అనేసావయ్యా. అంటావయ్యా అంటావు. నువ్వు ఆ తల్లి కొడుకువేగా. ఆ పొగరు, ఆ మూర్ఖత్వం ఆ తల్లి నోట్లో నుంచి ఊడిపడ్డట్టే మాట్లాడుతున్నావు. అంజలి రాదు గాని నువ్వెళ్ళు.
ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు, అక్క.
అక్క దుఃఖాన్ని ఎగరేసుకుపోవాలని చూస్తున్నావేమో. అంజలితో ఇక్కడ మా అవసరాలు మాకున్నాయి. నేను చెప్పడం కాదు, దాని నోటితో అదే చెప్తుంది రాను అని. కావాలంటే దాన్నే అడుగు. ఏమే, మీ అమ్మ పిలుస్తుందంట, వెళ్తావా?
మాట్లాడవేంటక్క? వస్తానని చెప్పు. చెప్పక్క, మా అమ్మ దగ్గరికి నేను వెళ్తానని చెప్పక్క. చెప్పక్క, మా అమ్మ దగ్గరికి నేను వెళ్తానని చెప్పు. రావు, నువ్వు రావే. అమ్మ నీకొద్దు, అదేగా నీ మౌనానికి అర్థం. ఛ, నువ్వు సమీర్ ఒకటేనే. దేవతలాంటి అమ్మని అర్థం చేసుకోలేని మూర్ఖులే మీరు. ఇప్పుడు కాదే, ఏదో ఒకరోజు అమ్మ గురించి నువ్వు తెలుసుకుంటావు. ఆ రోజు అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ పిలుస్తావు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను పెడుతుంది శాపం కాదు, కానీ నువ్వు అమ్మ దగ్గరికి వచ్చేసరికి మాత్రం అమ్మ అని పిలిచే అర్హతను కోల్పోతావేమో. వీలైనంత త్వరగా కళ్ళు తెరు, అమ్మని తెలుసుకోవే. ఛ.
ఏంటి ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదు. రవి వెళ్ళిన తర్వాత నేను ఒంటరివాడిని అయ్యానా అనిపిస్తుంది.
ఎందుకట? మీరిద్దరు కలిస్తే మరిన్ని తప్పులు చేసి మీ నాన్నగారి దృష్టిలో పడాలనా?
అదేంటి అలా అంటావు?
లేకపోతే ఏంటి, మీలాగా ఆలోచించే మీ తమ్ముడు రవి లేకపోవడం మీ అదృష్టం.
రత్న, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు?
అబ్బా, అక్కడ మీ పెద్ద తమ్ముడు చంద్రం మొత్తం ఆస్తిని చుట్టపెట్టేద్దామని చూస్తున్నాడండి.
ఏ రత్న, ఏంటి నువ్వు మాట్లాడేది? చందు ఆస్తి మొత్తాన్ని చుట్టేస్తున్నాడా?
నిజమండి, నమ్మకపోతే మీ ఇష్టం.
ఏ ఆధారంతో నువ్వు అలా మాట్లాడుతున్నావు?
చంద్రం మీ నాన్నగారిని కాకబట్టి ఆయన ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నట్టు నటిస్తున్నాడు తెలుసా?
అయితే వాడు చెడ్డవాడా?
ఒకసారి గతంలోకి వెళ్ళండి. ఇదివరకైతే అన్నయ్య పేకాడదామా, అన్నయ్య రేసులకు వెళ్దామా, తాగుదామా, తిరుగుదామా అనేవాడు. మరి ఇప్పుడు
ఆ జీవితం వద్దు, మారిపోదాం అంటున్నాడు. మీరు మారినా మారకపోయినా నేను మాత్రం నాన్నగారిని బాధ పెట్టను అంటున్నాడు.
అదే అదే ఆ మార్పే ఎందుకు వచ్చింది అని అడుగుతున్నాను.
ఏమో, నన్ను అడుగుతావు ఎందుకు? వెళ్ళి వాడిని అడుగు.
అంతేగాని ఆలోచించరు, బుర్రపెట్టి ఏం జరుగుతుందో గమనించరు.
నీవన్నీ భ్రమలు.
పోనీ భ్రమలే, ఒప్పుకుంటాను. మీరు మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి కంపెనీ బాధ్యతలు తీసుకుంటా నాన్న అని అడగొచ్చుగా.
అడిగితే మాత్రం ఆయన ఇస్తారా?
ఇవ్వకేం చేస్తాడండి? అసలు అడిగి చూడండి, లేదంటే చంద్రం తన్నుకుపోతాడు, మీ ఇష్టం.
సరే, నీ మాట ఎందుకు కాదనాలి? అలాగే త్వరలోనే అడుగుతాను.
ఏమో బాబు, మీ నాన్నగారు ఊ అనేంత వరకు నాకు మాత్రం మనశ్శాంతి ఉండదు. మీకేంటండి హ్యాపీ లైఫ్, కోటీశ్వరుడైన మామగారు, పైగా మంత్రిగారి భార్య హోదా, క్లబ్బు సెక్రటరీగా మీరే పోటీ చేయండి. నేనా? వద్దండి, నాకే పదవి వద్దు. ఆశ లేక కాదు, అవకాశం లేక. మీలా పూర్తిగా క్లబ్బుకు సేవ చేసే తీరిక నాకు లేదు. ఏవో ఇంట్లో సమస్యలేండి. నా మాట విని ఈసారికి మీరే ఆ కుర్చీ ఎక్కేయండి. మీ వెనకుండి మేం మద్దతిస్తాం.
ఉంటాను, నమస్తే.
వదినా, అన్నయ్య ఎక్కడా?
పోనీలే, సంతోషం. కనీసం అడగనన్నా అడిగావు.
అదేంటి వదినా అలా అంటున్నావు?
ఏముంటుంది, మనుషుల్లో మార్పులను బట్టి అలా అనాల్సి వస్తుంది.
నువ్వు అనేది నాకు అర్థం కావట్లేదు వదినా.
అర్థమై కూడా కానట్లు నటించడం విడ్డూరంగా ఉంది చంద్ర.
నా వలన ఏదన్నా పొరపాటు జరిగిందా వదినా?
కొందరిని నమ్మడం వల్ల ఆ పొరపాటేదో మాకే జరిగింది.
ఎవరిని నమ్మి మోసపోయారు మీరు?
ఇంకా పేర్లు ఎందుకులే చంద్ర.
నేను మిమ్మల్ని ఏమన్నా మోసం చేశానా?
అబ్బే అలాంటిదేం లేదు, వెళ్ళి పని చూసుకో.
నేను ఒక క్షణం కూర్చోవచ్చా?
ఇదంతా నీ ఇల్లే. ఇప్పుడు నిన్ను కాదంటే రేపు మమ్మల్ని కూర్చోనీవేమో, నిలబెట్టే మాట్లాడతావేమో.
వదినా, ఈరోజు నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నట్లున్నావు. అసలు ఏం జరిగింది చెప్పు వదినా, చెప్పు వదినా.
ఓ పెద్ద నష్టమే జరిగింది, అది నీ వల్లే. మరీ అంతలా ఆశ్చర్యపోనక్కర్లేదు. నువ్వు ఈ మధ్య మీ నాన్నగారిని కాకాపడ్డానికి కారణమేంటి?
నేను మా నాన్నగారిని కాకపడుతున్నానా? అలా ఎందుకు చేస్తాను వదినా?
అది నీకే తెలియాలి. నువ్వేదో ఆశించి అలా చేస్తున్నావని నా అనుమానం. అవునా?
అది మీ అపోహ మాత్రమే. నేను మా నాన్నగారితో ప్రేమగా ఉండటం మీకు విపరీతంగా ఎందుకు కనపడుతుందో నాకు అర్థం కావటం లేదు.
చూడు చంద్ర, రవి చూస్తే అలా చెడ్డవాడయ్యాడు. మీ అన్నయ్య అంటే మీ నాన్నగారికి అసలు విలువే లేదు. అందుకే ఈ ఆస్తి మీద అధికారం చెలాయించాలని మీ నాన్నగారిని కాకాపడుతున్నావు.
అయ్యో వదినా, నాకు అలాంటి పాడు ఉద్దేశాలు లేవు వదినా.
5 వేళ్లు కలిస్తేనే పిడికిలికి బలం వస్తుంది. అలాగే నువ్వు, మీ అన్నయ్య, మీ తమ్ముడు కలిస్తేనే ఈ ఆస్తి మన చేతికి దక్కుతుంది. లేదంటే దాన్ని పోయి ఏ దానమో తీసుకెళ్తుంది.
నేనెప్పుడూ అన్నయ్యని కాదనలేదే. కాకపోతే ఈ వయసులో నాన్నగారిని ఇంకా బాధ పెట్టకూడదని నాకు అనిపించింది. అందుకే నాన్నగారి ఆరోగ్యం గురించి పట్టించుకుంటున్నాను.
అయితే నువ్వు మీ అన్నయ్యకి సపోర్ట్ ఉండగలవా? ఈ ఆస్తి మన చేతికి దక్కాక కలిసి ఉంటామో విడిపోతామో అప్పుడు నిర్ణయించుకోవచ్చు.
నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఫ్యాక్టరీ వ్యాపార బాధ్యతలు అడిగేది నిదానంగా ప్రశాంతంగా అడుగుదాం. గొడవలు అరుపులు వద్దు.
అలాగే. చూడు, నాకు నా భర్తకి నా పిల్లలకి అన్యాయం జరిగినంత వరకు నేనెంత శాంతంగా ఉండాలో అంతే శాంతంగా ఉంటాను. లేదంటే నా అంత రాక్షసి మరొక్కటి ఉండదు. జాగ్రత్త.
శ్రీ అక్కాంతాయ కళ్యాణ నిధే నిధేర్తిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. స్వామి, కష్టాల సముద్రాలు దాటుతున్నాను. తీరం ఎంత దూరంలో ఉందో తెలియటం లేదు. నా కోసం కాదు, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం, నా వృత్తి ధర్మం కోసం ముందుకు సాగే శక్తినివ్వు. 10 మందిని ఆదుకునే మానసిక స్థైర్యాన్నివ్వు.
బాగుందమ్మా, మీరెప్పటిలాగే కోర్టుకెళ్ళటం చాలా బాగుంది.
ఈ మధ్యకాలంలో చాలా కేసులు పెండింగ్లో పడిపోయాయి. అవన్నీ చూసుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను.
అమ్మా, మనసులో ఎట్టాంటి ఆలోచనలు పెట్టుకోకమ్మా.
ప్రయత్నిస్తాను.
ప్రయత్నం కాదమ్మా, ఈ బాధలు మర్చిపోవాలి అంటే నువ్వు పనిలో పడాలి. నేను ఎప్పటి నుంచో నీకు ఈ మాటలు చెప్తూనే ఉన్నా.
నా మనసుకు కూడా అదే తోచింది. అందుకే కోర్టుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను.
మంచి పని చేస్తున్నా, వెళ్ళు వెళ్ళు. జరిగిందంతా ఓ పీడకల అనుకొని మర్చిపో. మళ్ళీ నువ్వు ఇదివరకట్లా హడావుడిగా తిరగాలి.
అమ్మా, టిఫిను వద్దులే, ఆలస్యం అవుతుంది. మీరెళ్ళాక వెనకాల డ్రైవర్తో పంపిస్తాలే.
అలాగే మైసమ్మ. సందీప్ ఎక్కడా?
అయ్యో కాగితాలు పైర్లు పట్టుకుని పొద్దున్నే వెళ్ళాడమ్మా.
ఏదైనా ఉద్యోగం కోసం అయి ఉంటుంది. అమ్మా బొమ్మ అంటూ నిక్షేపం లాంటి బెంగళూరు ఉద్యోగాన్ని కాలుతో తన్నేశాడా? ఇప్పుడు ఎవడొస్తాడు ఇక్కడ ఉద్యోగం?
ఎవరో ఒకరిస్తారు. ఆ బాబు మంచితనానికి గొప్ప ఉద్యోగమే దొరుకుద్ది. అయినా పని పాట లేకుండా ఇంట్లో పడిమేసే రకం కాదుగా.
అంటే ఏంటే, నేను ఇప్పుడు పని పాట లేకుండా
పిన్ని, నాకు అసలే చిరాగ్గా ఉంది. నువ్వు ఇప్పుడు అరవడం మొదలు పెడితే తలపోటు ఎక్కువై పడుకోవాల్సి వస్తుంది. అయినా మైసమ్మ మాట వరుస కంటే నువ్వు ఉడికిపోతావెందుకు?
దానికి నన్ను అనాల్సిన పని ఏంటంట?
మరి సందీప్ బాబుకి ఉద్యోగం రాదని కోత ఎందుకు కూశారు?
అంటే నేను
ఆగు పిన్ని. మైసమ్మ, ఫోన్ చూడు.
హలో, ఎవరండి? అమ్మ రాజమ్మ, రఘుబాబు గారంట.
ఏమిటో కనుక్కో మైసమ్మ.
అమ్మా, మీతో అర్జెంటుగా మాట్లాడాలంట, అరగంట ఆగుతారేమో కనుక్కోమన్నారు.
నేను చేంబర్కి వెళ్తున్నాను, అక్కడికి వచ్చేయమని చెప్పు.
రఘుబాబు గారు, అమ్మగారు ఆఫీస్కే రమ్మంటున్నారు. ఉంటానండి.
వెళ్ళొస్తాను పిన్ని.
మంచిది.
వస్తాను మైసమ్మ.
అట్టగేనమ్మా.
వెళ్ళు వెళ్ళు, బాగా సంపాదించి తీసుకురా. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి.
పోనీ నిలబడి తింటే తరగకుండా ఉంటాయా?
ఆ, నువ్వు పడుకుని తిని చూడు.
ఎట్టా తిన్నా మీరు మాత్రం అరగరు తరగరు.
నీ పాపిష్టి కళ్ళని నా మీదే.
May I come in madam? నమస్తే మేడం.
కూర్చో.
మీరు ఇంకా కోలుకోలేదు మేడం.
ప్రయత్నిస్తున్నాను, కానీ అదంత తేలిక కాదు కదా.
ఎప్పుడూ సమీర్ సమీర్ అంటూ ఉండేవారు. సమీర్ బాగుపడాలని చాలా తాపత్రయపడేవారు.
మనం అనుకున్నవన్నీ జరిగితే దేవుడికి మనకు తేడా ఏముంటుంది రఘు? సమీర్ విషయంలో తల్లిగా నా బాధ్యత నిర్వర్తించలేకపోయాను.
మేడం, నాకు తెలిసి ఏ కన్న తల్లి కొడుకుల్ని మీ అంత గొప్పగా చూసుకోదు. సమీర్ సందీప్లకు తల్లి తండ్రి అన్నీ మీరే పెంచారు.
లేదు రఘు, నేను సమీర్ని బాగా చూసుకోలేకపోయాను. ఆ రోజు నువ్వు సమీర్ పరిస్థితి ఏమీ బాగాలేదని చెప్పే గుర్తుందా? అప్పుడైనా జాగ్రత్త పడాల్సింది నేను. అసలు నేను సమీర్ని ఇంటికి తెచ్చేసుకోవాల్సింది రఘు.
అలా అనకండి మేడం, మీరు ఎప్పటికప్పుడు మంచి నిర్ణయాలే తీసుకున్నారు. కాకపోతే సమీర్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు.
అవును రఘు, సమీర్ నన్ను అర్థం చేసుకోలేదు. అడుగడుగున అపార్థాలు చేసుకుంటూ అపాయం వైపుకు దూసుకుపోయాడు. అమ్మా నన్ను ఇంటికి రానిస్తావా అని అడిగిన రోజున నేనే స్వయంగా వెళ్ళి వాడిని తీసుకురావాల్సింది. అప్పుడైనా వాడు బ్రతుకుండేవాడేమో.